హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ప్రశంసలు కురిపించిన ప్రధాని మోడీ. ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణ ప్రజలపై ప్రశంసలు కురిపించారు. తాజాగా తన నూట పద్నాలుగవ మన్ కీ బాత్ ఎపిసోడ్లో ఆయన చాలా అంశాలు ప్రస్తావించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను మెచ్చుకున్నారు. అనుకున్న లక్ష్యం కంటే ఎక్కువగా మొక్కలను నాటడం ద్వారా తెలంగాణ ప్రజలు కొత్త రికార్డు సృష్టించారని అన్నారు. తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు కూడా రికార్డు సాధించాయని పేర్కొన్నారు. ఇదంతా ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా జరిగిందన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ఆ జూన్ లో ఈ పిలుపు ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఈ మొక్క నాటి దాని తల్లి పేరు పెట్టాలని సూచించారు. అలా ఏక్ పేడ్ మాకే నామ్ పుట్టింది. దీన్ని అన్ని రాష్ట్రాలు అమలు చేశాయి. గత బుధవారం నాటికి దేశవ్యాప్తంగా ఎనభై కోట్ల మొక్కలు నాటడం ద్వారా లక్ష్యాన్ని సాధించామని కేంద్రం పర్యావరణ శాఖ తెలిపింది. తల్లిని గౌరవిస్తూ తల్లి పేరుతో మొక్కను నాటడం అనేది సెంటిమెంట్ తో కూడిన అంశం. అందుకే దేశ ప్రజలు బాగా కనెక్ట్ అయ్యారు. మొక్కలు అమ్మను మొక్కలు అమ్మను చూసుకుంటున్నారు. ఈ కారణంగా దేశవ్యాప్తంగా కొత్త మొక్కలు పుట్టాయి. తగ్గిపోతున్న వన సంపద మళ్లీ పెరుగుతోంది అని ప్రధాని చెప్పారు. మన పర్యావరణాన్ని కాపాడుకోవాలనే భావన ప్రజల్లో బలంగా ఉందని, అందుకే ఈ ఉద్యమం సూపర్ హిట్ అవుతోందని అన్నారు. ఖచ్చితంగా ఈనాడు నరేంద్ర మోడీ గారు ఏదైతే ఏక్ పేడ్ మాకే నామ్ అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. ఏదైతే తల్లి మీద ప్రేమను ఏ విధంగా చూపిస్తాం, మనం పర్యావరణ పరిరక్షణలో భాగంగా కూడా మనం అదే విధంగా చూడాలి. ఈనాడు చెట్లను నరికేస్తూ ఆ డెవలప్మెంట్ లో కార్యక్రమంలో రోడ్ సైడ్లు చెట్లను నరుకుతూ, ఇండస్ట్రియల్ కట్టుకోవాలంటే ఇండస్ట్రీలలో ఉన్నటువంటి చెట్లను నరికేస్తూ, ఇల్లులు కట్టుకోవాలంటే ఇండ్లలో ఆ చెట్లను నరికేస్తున్నారు. సో ఈనాడు పర్యావరణాన్ని పరిరక్షించాలంటే ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలి. కాబట్టి ఈనాడు ప్రతి ఒక్కరు చెట్టును నాటాలి. ఆ చెట్టును మనం మంచిగా ఆ పెంచుకోవాలి. సో అప్పుడు మనకు అది ఇచ్చేటటువంటి ఆ స్వచ్ఛమైనటువంటి గాలి, ఆక్సిజన్ రావాలంటే ఈనాడు చెట్లే మూల కారణం. కాబట్టి వాటిని ప్రతి ఒక్కరూ పెంచాలన్నట్టుగా ఈనాడు నరేంద్ర మోడీ గారు ఏదైతే ఏక్ పేడ్ మాకేనాం అనేది ముందుకు తీసుకురావడం చాలా సంతోషకరం. సో చెట్లను నరకవద్దు, అది మనకి పర్యావరణాన్ని రక్షిస్తుంది, మంచి స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు చెట్లను కాపాడాలి. ఉన్నటువంటి ఇల్లులు కన్స్ట్రక్షన్ చేసుకునే దగ్గర చెట్లను ఒకవేళ తీసివేయాల్సి వస్తే ఖచ్చితంగా ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లలో మరొక చెట్లను నాటాలన్నట్టుగా కోరడం జరుగుతుంది. వేదన రోదన తెలంగాణ భవన్లో కన్నీరు మున్నీరైన మూసీ నిర్వాసితులు, మమ్మల్ని రోడ్డు మీద పడేస్తారా, క్షణ క్షణం భయంతో బతుకుతున్నాం, ఎక్కడికి పోవాలి, పిల్లలతో సహా రోడ్డెక్కి పడాలనా, బీఆర్ఎస్ నేతలను ఆశ్రయించిన బాధితులు. వాస్తవానికి ఏదైతే డెవలప్మెంట్ లో భాగంగా ఈనాడు ఆ మూసీ రివర్ ఫ్రంట్ అయితేనేమి, ఆ చెరువుల పరిరక్షణ అయితేనేమి, ఈనాడు పేదలపైనే భారం పడాల్సి వస్తుంది. పేదలే ఇల్లులు చాలా మటుకు వారి ఇల్లులే తొలగించాల్సి వస్తుంది. కాబట్టి ఈనాడు గతంలో ఎవరైతే కబ్జాలు చేసి అమ్మినారో వారికి ఏమాత్రం ఇబ్బంది లేదు. కానీ ఈనాడు ఆ తక్కువ రేట్లకు వస్తుందని కొనుక్కున్న వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. జిహెచ్ఎంసీ పర్మిషన్లు లేక ఉన్నటువంటి హెచ్ఎండిఏ పర్మిషన్లు లేనటువంటివి హైడ్రా కూలుస్తామన్నట్టుగా ఈనాడు ఆ పేదల్లో వ్యతిరేకత రావద్దు, ఈనాడు పర్మిషన్స్ ఉంటే మేము కూల్చబోం. సో ఈ విధంగా హైడ్రా ముందుకెళ్తుంది. కానీ పేద ప్రజలపైన భారం పడుతుంది, ఎంతో బాధపడుతున్నారు వాళ్ళు. ఇల్లులు అకస్మాత్తుగా వచ్చి కూలగొట్టడంతో ఈనాడు రోడ్డున పద పడ్డ బతుకులు ఎంతో మంది ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కోరుతాం. ఈనాడు దాన్నే ఆసరాగా తీసుకొని ఆ బీఆర్ఎస్ నాయకులు వారిని ఆ హక్కున చేర్చుకొని మరి గోడ వెళ్ళబోసుకున్నట్టు వీడియోలు వైరల్ చేస్తున్నారు. ఈనాడు గతంలో మీరు రిజర్వేల డెవలప్మెంట్లో భాగంగా గ్రామాలు గ్రామాలు రిజర్వేలు కలిసిపోయినాయి. అప్పుడు కూడా పేదలు ఎంతో బాధపడ్డారు. కానీ హరీష్ రావు గారు మీరు ఆ ఏం చేసినారు అప్పుడు? ఈనాడు రైతుల కుటుంబాలను ఆదుకున్నారు అప్పుడు. ఆనాడు మరి ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ఏ విధంగా ఉంది, మీరు ఇచ్చేటటువంటి వాల్యూ ఏ విధంగా ఉంది? అప్పుడు కూడా రైతులు బాధపడ్డారు, నిరుపేదలు బాధపడ్డారు, ఇల్లులు కోల్పోయిన వారు బాధపడ్డారు. అప్పుడు కూడా పేదలు ఇదే విధంగా రోడ్డున పడ్డారు. సో దయచేసి డెవలప్మెంట్లో భాగంగా సహకరించాలి. కానీ ఈనాడు ఏదైతే గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారో పేదలకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఒకవేళ అలాంటి వాళ్ళకి ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా హైడ్రా మీద వ్యతిరేకత అనేది మొదలవుతుంది. గోడు వెలుబోసుకున్న బాధితులు కాంగ్రెస్ ప్రభుత్వానికి శాపనార్థాలు. ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని ఒక నలుగురు ఉన్న వెహికల్ మా కాలనీలో తిరుగుతుంటే వణుకు పుడుతోంది. ఒక తెలియని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మా దగ్గర కనిపిస్తున్నది. మా ఇంటికి ఆ ఇంతకు ముందు ఎవరైనా చూస్తుంటే అందంగా ఉంది కదా చూస్తున్నారు అనుకునేది, కానీ ఇప్పుడు ఎవరైనా మా ఇంటి వైపు చూస్తే గుబులు అనిపిస్తుంది. వెళ్ళేవారు ఏం చేస్తారో, ఇల్లు కూలగొట్టడానికి వచ్చారంటూ క్షణ క్షణం భయంతో బతుకుతున్నాం. ఇది ఓ మధ్యతరగతి యువకుడు యువకుడి ఆవేదన. వై మా వయసులో మాకు ఇది అవసరమా? ఈ వయసులో మాకు ఇది అవసరమా? నిజానికి ఈనాడు ముసలి వాళ్ళు రోడ్డున పడాల్సినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ ఇల్లులు వాళ్ళ కండ్ల ముందే ఎన్నో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళుగా ఆ ఇండ్లలో నివసించేవారు. కానీ ఈనాడు అకస్మాత్తుగా వచ్చి బుల్డోజర్లతో కూలగొడుతుంటే వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. సహాయ స్థితిలో ఈనాడు పోలీసుల బందోబస్తుల మధ్యలో, వందల మంది పోలీసుల బందోబస్తుల మధ్యలో మా ఇల్లులు కూలగొడుతున్నారు. ఈ వయసులో మేము ఏం చేయగలం, మళ్ళీ మేము ఎట్లా ఇంటిని నిర్మించుకోవాలి అన్నట్టుగా వారు ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంపై రాళ్ళు రువ్వుతున్నారు. వాస్తవం అది. మేమేం కావాలి, మా జీవితం ఏంటి, ఇవాళ మాట్లాడుతున్నాం, రేపు ఎక్కడ ఉంటామో తెలియదు, అన్ని లీగల్ ఉన్నా ఆ మమ్మల్ని ఇంత బాధ పెడతారా అంటూ ఆ బోరు మంది ఓ మహిళ మహిళ నిన్న నిన్న కూడా ఒక రిజిస్ట్రేషన్ అయ్యింది. హైడ్రా వచ్చిందని రిజిస్ట్రేషన్ ఆఫీసర్కు తెలియదా? అంతెందుకు మేము కట్టే ఫీజు ఎవరికి పోతుంది, గవర్నమెంట్కు కాదా? ఒక వ్యవస్థ లోపానికి ప్రజలను బలి తీస్తారు. వాస్తవానికి అక్కడ రిజిస్ట్రేషన్లు అయినాయి, రోడ్లు వేసినారు, వాటర్ ఫెసిలిటీస్ ఇచ్చినారు, కరెంట్ ఫెసిలిటీస్ ఇచ్చినారు. సో ప్రజలు తప్పకుండా అక్కడ లోన్లు తీసుకోవడము కొనుక్కోవడము జరుగుతుంది. కానీ ఈనాడు మేము గవర్నమెంట్కి ట్యాక్సీలు కడుతున్నాము, కరెంట్ బిల్లులు కడుతున్నాము, పవర్ ఛార్జెస్ కడుతున్నాము. ఈనాడు మరి ఇట్లా కూలగొట్టడం ఎంతవరకు కరెక్ట్, మేము లీగల్గా ప్రొసీడ్ అయినాము అన్నట్టుగా పబ్లిక్ ఆవేదన. సో ఖచ్చితంగా దీన్ని రాష్ట్ర ప్రభుత్వము ఏ విధంగా ముందుకెళ్ళాలి, సో ఉన్న వాటి నుంచి ఇకపై నెక్స్ట్ మరలా ఈ విధమైనటువంటి లీగల్ కన్స్ట్రక్షన్ జరగకుండా చూస్తారా? సో ఏ విధంగా నిర్ణయాలు తీసుకుని మాత్రం ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ప్రజల ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదని చెప్పేసి కోరుతా ఉన్నాం. త్వరలోనే ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, మంత్రి పొన్నం. సో ఈనాడు మరి ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీకి పొన్నం ప్రభాకర్ గారు ఆ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఎంతో మంది మరి ఈనాడు జనాలు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని రూట్లలో బస్సు లేక ఇబ్బంది పడుతున్నారు. ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో బస్సు వెళ్ళలేనటువంటి పరిస్థితులు మరి ఆ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రోడ్లు పునరుద్ధరించి ఈనాడు గ్రామాలలోకి బస్సులు తీసుకెళ్లే విధంగా ఈనాడు కొత్త బస్సులు ఏర్పాటు చేస్తూ కొత్త ఆ డ్రై డ్రైవర్లని అదేవిధంగా కండక్టర్లను ఏర్పాటు చేస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. సో పొన్నం ప్రభాకర్ అదే చెప్పడం జరిగింది. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలోకి బస్ ఫెసిలిటీస్ ని కల్పిస్తాం. సో అది ప్రజల సద్వినియోగం చేసుకోవాలన్నట్టుగా వివరించడం జరిగింది. సో ఈనాడు ప్రజల ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. బస్సు సౌకర్యాలు విద్యార్థులకు ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులకు బస్ ఫెసిలిటీస్ లేక చదువుకోవడానికి కాలేజీలకు వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు. సో ఖచ్చితంగా దానిపైన దృష్టి పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. బామ్మర్దికేనో అమృతం, పేదలకు విషమ, రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఫైర్. తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డిని ఢిల్లీలో ఉన్న బీజేపీ కూడా కాపాడడం కష్టమే, ఆయన రాజీనామా చేయక తప్పదని కేటీఆర్ పేర్కొన్నారు. కేటీఆర్ పేర్కొన్నారు. ఈ మేరకు కేటీఆర్ ట్వీట్ చేశారు. బామ్మర్దితో లీగల్ నోటీసు పంపితే నీ ఇల్లీగల్ దందాల గురించి మాట్లాడడం బంద్ చేస్తా అనుకుంటున్నావా అని కేటీఆర్ అడిగారు. ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఉన్నటువంటి ఇల్లీగల్ గా సీఎం అయినా సరే, సీఎం బంధువులైనా సరే, కాంగ్రెస్ నాయకులైనా సరే రేవంత్ కేటీఆర్ గారు ప్రశ్నించాల్సింది. ఈనాడు ప్రశ్నించడం అనేది అది హక్కు. బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఇచ్చినటువంటి హక్కు. తప్పు చేస్తే ఖచ్చితంగా ప్రశ్నించాలి. లీగల్ గా వాళ్ళు వాళ్ళకి నోటీసులు కూడా కోర్టు ద్వారా వెళ్ళి వాళ్ళకి నోటీసులు పంపించాలి. ఈనాడు ప్రతి ఒక్కరు శిక్షకు అర్హులే, తప్పు చేస్తే మాత్రం శిక్షించాల్సిందే. ఈనాడు ముఖ్యమంత్రి అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి, అధికారులు అయితేనేమి ఖచ్చితంగా అవినీతి జరిగిందని నిజ నిర్ధారణ అయితే రేవంత్ రెడ్డి గారి పైన కూడా చర్యలు తీసుకోవాలి ఆ అని కేటీఆర్ అడిగారు. బామ్మర్దికి అమృతం పంచి పేదలకు విషం ఇస్తుంటే చూస్తూ ఊరుకోమని ఆ సీఎం రేవంత్ రెడ్డి ఆయన డిపార్ట్మెంట్ లోనే ఆయన బామ్మర్ది శోధ కంపెనీకి ఆ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల టెండర్ కట్టబెట్టింది ముమ్మాటికి నిజం. అవినీతి నిరోధక చట్టంలో సెక్షన్ ఏడు పదకొండు పదమూడుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉల్లంఘించిన మాట నిజం. శోధ అనే కంపెనీ గత రెండు సంవత్సరాలుగా రెండు కోట్ల రూపాయలు మాత్రమే లాభం ఆర్జించిన ఒక చిన్న కంపెనీని అని కేటీఆర్ గుర్తు చేశారు. ఢిల్లీలో ఉన్న ఆ బీజేపీ దోస్తులు కూడా నిన్ను కాపాడడం కష్టమే. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ బలంగా నిజాయితీగా ఉన్నది. ఆదర్శ్ కుంభకోణంలో అశోక్ చవాన్ లాగా నువ్వు దొరికావు, రాజీనామా తప్పదు అని కేటీఆర్ పేర్కొన్నారు. ఖచ్చితంగా ఈనాడు కోర్టు నిజ నిర్ధారణ కోర్టులో వెలువరనుంది. సో కేటీఆర్ గారు ముందుకెళ్ళి తను ఉన్నటువంటి సాక్ష్యాధారాలతో సహా అక్కడ ప్రజెంటేషన్ ఇవ్వండి. సో ఏం జరుగుతుందో కోర్టు ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుంటది. ఈనాడు చట్టానికి ఎవరు చుట్టాలు కా చుట్టాలు కాదు, కోర్టులు కూడా పటిష్టంగా పనిచేస్తున్నాయి. ఈనాడు నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి చూసుకోవాలి. తెలంగాణలో రెండు రోజులు పిడుగులు పిడుగుల వానలు. తెలంగాణలో రాబోయే రెండు రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం చెప్పింది. ఆ సముద్ర మట్టానికి జీరో పాయింట్ నైన్ కిలోమీటర్ల ఎత్తులో దక్షిణ ఇంటీరియర్ కర్ణాటక నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు ఉన్న ద్రోణి ప్రస్తుతం కొమోరిస్ ప్రాంతం నుంచి ఆ ఇంటీరియర్ తమిళనాడు మీదుగా రాయలసీమ వరకు విస్తరించి ఉందని తెలిపింది. ఈ క్రమంలో ఆదివారం ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాల భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలో అక్కడ కురిసే అవకాశం ఉందని చెప్పింది. సో ఖచ్చితంగా ప్రజలు, రైతులు, యువకులు, విద్యార్థులు అందరు జాగ్రత్తగా ఉండి రోడ్డు ప్రయాణాలు చేసే వాళ్ళు కొంచెం కంట్రోల్లో ఉండి ఉన్నటువంటి ప్రయా ప్రయాణాలకు స్వస్తి చెప్పి మీ ప్రాణాలను మీరు కాపాడుకోవాలి. ఈనాడు ఇబ్బంది పడద్దు. వానలలో ప్రయాణాలు చేసుకుంటూ ప్రాణాపాయ స్థితిలో ఈనాడు మనం ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం మనం చూసినాం. వాగులలో కొట్టుకోవడం, విద్యుత్ షాక్కి గురవడం. సో దయచేసి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి వర్షాల దృష్టిని కోరుతున్నాం. బలహీనతే సైబర్ నేరగాళ్లకు ఆసరా. సైబర్ సైబర్ నేరాలతో జాగ్రత్తగా ఉండాలని సైబర్ సెక్యూరిటీ ఏఐ ఈవెంట్లో సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి పేర్కొన్నారు. ఆ మనిషిలో ఉండే రెండు బలహీనతలను ఆసరాగా చేసుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్న రెచ్చిపోతున్నారని సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి తెలిపారు. ఆ హైదరాబాద్ ఇన్ఛార్జ్ చాప్టర్ ఆధ్వర్యంలో security securing the future navigating the interaction of cyber security privacy artificial intelligence పేరుతో వెస్టర్న్ హైదరాబాద్ లో ప్రత్యేక సదస్సు బుధవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భయం, దురాశతోనే సైబర్ నేరాలు జరుగుతున్నాయని, ఇప్పటి వరకు జరిగిన నేరాలను ముప్పై శాతం వాటా సైబర్ క్రైమ్ ఆక్రమించిందని, రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. ఆన్లైన్ బెట్టింగ్, రుణ యాప్ల మోసాలు విపరీతంగా పెరిగాయని, యూపీఐ చెల్లింపులు, క్రిప్టో నెట్వర్క్ ఉపయోగించి పెద్ద ఎత్తున మోసాలు చేస్తున్నారని తెలిపారు. అతి తక్కువ IT మౌలిక వసతులతో సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారని, వారి వద్ద అత్యాధునిక సాంకేతికత లేదని స్పష్టం చేశారు. సైబర్ నేరాలపై అవగాహన రీత్యం నిర్లక్ష్యం కారణంగా మోసాలకు గురవుతున్నారని తెలిపారు. సో ఖచ్చితంగా ఈనాడు ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. సైబర్ నేరాలు రెచ్చిపోతున్నాయి. మీ అకౌంట్లను సీజ్ చేయడము, మీ ఫోన్లు ట్యాపింగ్ చేయడం కానీ, అదేవిధంగా మీ అకౌంట్లను కనెక్ట్ తెలుసుకొని మీ ఫోన్ నెంబర్లకి ఏదో ఇల్లీగల్గా మెసేజ్లు పంపించడం, ఫోన్ చేసి క్లిక్ చేసి మీ ఆధారాలను దాంట్లో అప్లోడ్ చేయండి, మేము మీకు ఇది ఇస్తున్నాం, ఈ లోన్లు ఇస్తాం, ఆ లోన్లు ఇస్తాం, మీకు మీరు యాభై రూపాయలు యాభై వేల రూపాయలు గెలుచుకున్నారు, సో ఇది నొక్కితే మీకు యాభై వేలు వస్తాయి, మీ క్రెడిట్ కార్డ్ నెంబర్ చెప్పండి, మీ ఏటీఎం కార్డ్ నెంబర్ చెప్పండి, మీ బ్యాంక్ డీటెయిల్స్ చెప్పండి. సో ఈ విధంగా ఫోన్లు రావడం జరుగుతుంది. సో ప్రజల దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి సంఘటనలు ఎదురైతే ఆ ఫోన్ నెంబర్ని తీసుకొని పోలీసులకు కంప్లైంట్ చేయండి. ఖచ్చితంగా ప్రజలందరూ అవగాహనతో ఉండాలి. ఈనాటి ఈనాడు సైబర్ నేరాలకు ఎంతో మంది ఆ నేరస్తులు ఎంత చేసినా కానీ ఆ పోలీస్ వ్యవస్థ కూడా పటిష్టంగా వర్క్ చేస్తూ ఈనాడు సైబర్ నేరగాలను కూడా పట్టుకోవడం జరుగుతుంది. సో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఏ ఇబ్బందులు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాం. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజెస్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.